పేదలకు మంచి చేసే నన్ను చంపడానికి ప్రతిపక్షాలన్నీ ఏకమైనయి, నా మీద రాళ్ల దాడి చేస్తున్నారు, నేను చేసిన తప్పేంటి, జనాలకు మంచి చేయటమేనా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలకి సంధిస్తున్న ప్రశ్నలు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు నువ్వు నిన్ను విశ్వసించి విశ్వసించే పరిస్థితి ఏం లేదు. మరి అంతకుముందు జరిగిన రెండు పరిణామాలు ప్రజలు చూశారు. నీ డ్రామాలు, నీ నాటకాలు, ఈ సురభి నాటకం ఉంటుంది, ఆ నాటకంలో వేస్తే అది రక్తిస్తే జై జైలు సప్పట్లు కొడతారు. ఇప్పుడు ప్రజలు అట్లా విశ్వసించే పరిస్థితి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణమైన డ్రామాలు ఆడతావని ప్రజలు ఆ రోజే ఊహిస్తే నిన్ను గెలిపించేవాళ్ళు కాదు. నిన్ను ఈరోజు నీ పరిస్థితి ఏంటంటే డ్రామాలు వేసుకోవటమే నీ సినిమా. మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఇప్పుడు ఆపద్ధార ముఖ్యమంత్రివే నువ్వు. మరి ఎలక్షన్ అయిన దాకా ఎలక్షన్ కోడ్లో మరి డ్రామాలు మొదలు పెడతావు, కోడి కత్తి డ్రామా అంటావు, గొడ్డల పోట్లు అంటావు, మళ్ళీ రాళ్ళు రాళ్ల దాడి అంటావు. ఆ రాళ్ల దాడిలో కూడా ఒక రాయేగా తెచ్చింది, అది రాళ్ల దాడి అవుతుందా? మరి రాళ్ల దాడి అంటే మరి నీ పక్కనుండా నీ సిబ్బందికి తగలాలా, మరి నీ పక్కనుండా మరి సెక్యూరిటీ వాళ్ళకి తగలాలా, మరి నీ పక్కనుండా ఎమ్మెల్యే అభ్యర్థులకు తగలాలా?
తగిలింది కదా, ఒక రాయి ఇద్దరికి తగిలింది కదా.
అది డ్రామా కంపెనీ అంటున్నారు కదా, ప్రజలే చెబుతున్నారు. మళ్ళీ ఇంకో డ్రామాకు తెరదించాడు దించాడు ప్రజలను విశ్వసించటాని కోసం అని చెప్పేసి. మరి ప్రజలకి వాళ్ళు అర్థమయ్యి మరి మరి ఈ రోజున మళ్ళీ నీకు గెలి నిన్ను గెలిపిస్తే రేపొద్దున ఇష్టం సర్వనాశనం చేసి మమ్మల్ని బంగాళాఖాతంలో వేసేటట్టుకున్నాడు ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రజలు కూడా నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. మరి నీ తండ్రిని చూసి ఆ రోజు ఏదో ఆరోగ్యశ్రీ పెట్టాడు, పాదయాత్ర చేశాడు అని సానుభూతితో మరి నీ తల్లిని చెల్లిని అందరిని తెచ్చుకొని నువ్వు పాదయాత్ర చేసి నేనున్నాను నేనున్నానని చెప్పేసి నెత్తి మీద ముద్దులు పెట్టావు. ఈరోజు ఈపు మీద గుద్దులు గుద్దుతున్నావు. జరుగుతున్న పరిణామాలను నువ్వు చేసే డెవలప్మెంట్ ప్రజలు ఆలోచిస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంది? కూడు గుడ్డ నీరు, ఉద్యోగం, ఉపాధి హామీలు కావాలా. నువ్వు అలాంటిది నేను ప్రతిదీ పథకం ఇస్తున్నా పథకం ఇస్తున్నానని చెప్పుకుంటున్నాను తప్ప, బటన్ నొక్కుతున్నా ప్రజలు నాకు నాకు ఓట్లు వేస్తారని చెప్పి చెబుతున్నావు తప్ప మరొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి మరి రే ఇంతకుముందు మేము అప్పుడు అనుకున్నాం ఎవరినో మరి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరినో ఒకళ్ళకి ప్రాణ భయం ఉంది, అందుకే వాళ్ళ అమ్మ విదేశాలు పారిపోవడం జరిగింది. మరి సునీత కానీ షర్మిల కానీ మరి నీ మీద ఎత్తు నువ్వు నువ్వు పెట్టిన బాణం ఇవాళ నీ మీదే తిరగబడింది. సునీత సునీత మీద కూడా మరి ఈ రోజున కడప కోర్టులో నువ్వు కేసులు వేసావు. ఏంటి, బాబాయిని చంపిన గొడ్డల పోటు గురించి చెప్పకూడదని చెప్పేసి ఆమె మీద కోర్టులో వేయటం జరిగింది. నువ్వు ఇలాంటి నీచానికి దిగజారి కోర్టులో వేపిస్తున్నావంటే, ఎంత దిగజారిపోయి రాజకీయం చేస్తున్నావంటే ఇది దుర్మార్గం, ఇది దారుణం, ఇది పైశాచికతం అని అంటారు. ఇది ఎలాంటిదంటే ఈ పైశాచికతనంలో నువ్వు చేసే దుర్మార్గానికి రేపు ఇరవై నాలుగు మరి పదమూడు ఐదు నెలలో నీకు పాతరేసే రోజులు వచ్చినాయి దగ్గరికి. అందుకనే కనీసం ఇప్పుడైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని నీ బుద్ధి మారి ఆ కొంతమంది అన్న ఎమ్మెల్యేలు గెలుస్తారేమో వాళ్ళ పక్కన ప్రతిపక్షంలో, అక్కడ నువ్వు ఉండాలి తప్పనిసరిగా, అసెంబ్లీలో నువ్వు ఉండాలి తప్పనిసరిగా. ఎందుకంటే నువ్వు నువ్వు చేసిన పాపాలకి ప్రక్షాళన చేయాలి కదా, నువ్వు చేసిన దుర్మార్గాలకి నువ్వు ఉండాలి అక్కడ. నువ్వు ఎవడెవడు గెలవాలంటే కొడాలి నానిగాడు గెలవాలా. ఎందుకంటే అసెంబ్లీలో నువ్వు వాడు చేసిన దుర్మార్గమైన మాటలకి వంశీ ఒకడు, ఈ అంబటి రాంబాబు అనే ఒకడు, ఈ ఆంబోతు రోజా ఒకటి ఉంది, తగి తగ తగిల డ్యాన్సులు వేసే రోజా, మరి వాళ్ళ అవినీతి రాజ్యం వెళ్తున్నావు నువ్వు. నిన్న మద్యం మరి డంపు డంపు దొరికింది మరి నీ నీ నగరి ప్రాంతంలో, దానికి ఏం సమాధానం చెప్తావు చెప్పు రోజా. ఇది ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తారంటే ఆ రోజులు ఓట్లు కాదు వేసేది ఇచ్చి అని చెదరగొట్టి మిమ్మల్ని పంపించేవాళ్ళు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక కొడాలి నాని చాలా గొప్పగా చెబుతున్నారు కదా, కొడాలి నాని గుడివాడ గడ్డ, కొడాలి నాని అడ్డా, చంద్రబాబు కాదు ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఎవడొచ్చినా సరే నన్ను పీకేది ఏమీ లేదంటున్నాడు కదా, అంత పీకుడు కాడంటారా అక్కడ ఆయన?
మరి మరి పీకుతారో లేదో రేపు గుడివాడలో యార్లగడ్డ అని వ్యక్తి ఆ నిల్చున్నాడు నీకు ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. తెలుగుదేశం పార్టీలో నువ్వు పుట్టి పెరిగింది, తెలుగుదేశం పార్టీ భిక్ష పెడితేనే నువ్వు ఎమ్మెల్యే అయ్యింది. నువ్వు ఇంత దుర్మార్గానికి నీచానికి దిగజారిపోతావంటే నిన్ను ఆ రోజే తొక్కి అవతల పడేసేవాళ్ళు. కొడాలి నాని కొజ్జా నాని, ఒరే కొజ్జా కొజ్జా మాటలు మాట్లాడమాక. నువ్వు రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడు, అంతేగాని రాజకీయంగా ఎదుర్కోలేనప్పుడు పప్పు తుప్పు అన్న నా కొడక నీకు రేపొద్దున ఎరగొట్టి నిన్ను ముక్కలు ముక్కలు చేసి నీ నియోజకవర్గ ప్రజలే నిన్ను తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండు నాని, కొడాలి నాని, ఒరే నిక్కర్ నాని, పనికి మాలిన నానిరా నువ్వు. ఒక తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఇచ్చే ఆ భవిష్యత్తు ఇచ్చిన పార్టీనే నువ్వు ఎంత నీచంగా మాట్లాడుతున్నావంటే నానిగా నువ్వు నిజంగా నీతి మాలిన నాని అనాలా, పనికి మాలిన నాని అనాలా, మరి బూతులు నాని అనాలా? ఇవాళ ప్రజలు కూడా ప్రతిదీ గమనిస్తున్నారు. నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకో, నీ అరాచకం ఎల్ల ఎల్లకాలం సాగవు. మీరు నిజంగా రాజకీయం చేయాలనుకుంటే రాజకీయంగా నిలబడండి, ఎదుర్కొనండి. అదే కానీ ఇలాంటి నీచానికి దిగజారిపోయి బస్టు బట్టి రాజకీయాన్ని రాజకీయానికి విలువ లేకుండా చేస్తున్నారు మీలాంటి అరాచక శక్తులు. మరి రేపు ప్రజలు కూడా మిమ్మల్ని విశ్రమించకుండా దూరం పెట్టి తెలుగుదేశం పార్టీ బాజీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము విశ్వసి విశ్వసిస్తున్నాం.
రోజా గారు మాట్లాడుతూ నగరిలో నా గెలుపు పక్కా అని అంటున్నారు కదా, అది వాస్తవమే అంటారా? గెలిచే అవకాశం ఉందంటారా?
నీ రోజా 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 అక్క, ఏంటక్క ఈ మాటలు? సరే హ్యాట్రిక్ కొడితే కొట్టొచ్చేమో కానీ మరి అధికారం రాదు కదా, తెలుగుదేశం పార్టీ కదా అధికారం వస్తుంది. నువ్వు కూడా ఉండొచ్చు పర్లే, ఇంకొక సభ్యురాలుగా నువ్వు కూడా అసెంబ్లీని మరి మరి ఆడవాళ్ళని కూడా నువ్వు అవమానపరిచి మాట్లాడావుగా. నువ్వు ఒక ఆడదాని అయ్యిండి, ఒక తోబుట్టు వండి నువ్వు ఎంత నీచమైన నీచ దిగజారిపోయి మాట్లాడినావు. మరి వంద ఒక రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉండి కూడా నీకు మరి తెలుగుదేశం పార్టీలో నువ్వు వచ్చావు, కొన్ని నీకు నీ గురించి కొన్ని ఐరన్ లెగ్ అని నీకు పేరు పెడితేనే నీ ఆ అవమానాలు తట్టుకోలేకపోయావు. కానీ పార్టీ ఏమి నీకు ఇబ్బంది పెట్టలా, పార్టీ నిన్ను ఎప్పుడు కూడా విశ్వసించింది, మరి టిక్కెట్ ఇచ్చింది నీకు. టిక్కెట్ ఇస్తే మరి నువ్వు ఆ రోజు నువ్వు గెలవలేకపోయావు. గెలవకపోయి వాళ్ళు వెళ్ళి అవినీతి పార్టీలోకి వెళ్ళి అవినీతిలో గెలిచి రెండుసార్లు ఎమ్మెల్యేగా అయ్యావు. రెండోసారి నీకు ఎమ్మెల్యే పదవి దక్కింది, మినిస్టర్ పదవి దక్కింది. ఒక నీతిగా నిజాయితీగా పనిచేయి, రాష్ట్ర ప్రజలకు ఏం మేలు చేస్తున్నావు అది చెప్పు, మళ్ళీ మళ్ళీ నీకు ప్రజలు ఓట్లేస్తారు. అంతేగాని ఇంత నీచానికి దిగజారమాకండి రోజా అక్క గారు.
వైఎస్ షర్మిల గారి ప్రచారంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసింది ఏం లేదు, ఒరగబెట్టింది ఏం లేదు, పీకింది ఏం లేదు అంటూ ఆమె డైరెక్ట్గా మాట్లాడుతుంది. అసలు ఆమె ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
మరి అది వాస్తవమే కదా, సొంత తోబుట్టువే కదా. అన్న అనకుండా అన్నగారు అంటున్నారు కదా ఇవాళ నిన్ను. ఎందుకంటున్నారంటే మరి ఆ తల్లి లేదు చెల్లి లేదు, మరి ఏదంటారు అసెంబ్లీ రౌడీలో ఏ తల్లి లేదు చిల్లి లేదు గల్లీలో నా కొడక అన్నట్టు ఉంటుంది ఆ మోహన్ బాబు మాట్లాడిన మాటలు. అలానే ఉంది మీ పొజిషను జగన్మోహన్ రెడ్డి. ఇక నీకు అంతమైన రోజులు దగ్గర పడి నువ్వు నీచాని నీచుగా ఇవాళ గంజాయి కానీ హెరాయిన్ కానీ మొత్తం నీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇవాళ పదహారు నుంచి ఇరవై సంవత్సరాల పిల్లల భవిష్యత్తు సర్వనాశనం అవటానికి నీ ఐదేళ్ల గవర్నమెంటే కనీసం నీటిని కరువు పరిస్థితి వచ్చింది ఇవాళ ఎండాకాలంలో. ఆ కరువుని అరికట్టలేని పరిస్థితి నువ్వు తీసుకొచ్చావు. మొన్న చూడపోతే ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తానని ఏదో పెద్ద సినిమా సెట్టింగ్ లా చేసి అక్కడికక్కడ గేట్లు పెట్టించి అక్కడి నుంచి అక్కడికి నీళ్లు పారేటట్టు ప్రజలకు చూపించావు. ఇది డ్రామా కంపెనీ కాదా? ఇది డ్రామా కంపెనీ కాదా? ఇది మరి మీ తండ్రి గారి పేరు చెప్పుకొని ఇవాళ కూడా నువ్వు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెబుతున్నావు. ఉంటుందో లేదో చూసుకో, రెండు వేల ఇరవై నాలుగులో నీ భవిష్యత్తు సర్వనాశనం.